ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ఆట పాట మాట, ఆయన సాహిత్యం, ఆయన చైతన్య స్ఫూర్తి మూలాలు దెబ్బతినకుండా, అంటే కాపీ పేస్ట్ కట్టు పేస్ట్ కాకుండా మూలాలు దెబ్బతినకుండా రానున్న తరానికి యథాతథంగా అందజేయాలని, ఆయన స్ఫూర్తిని యథాతథంగా అందజేయాలని, ఆయన పాటల సంపదను కాపాడి అది మళ్ళీ ప్రజల్లోకి తీసుకురావాలని ఒక చిన్న ప్రయత్నంలో అమ్మా తెలంగాణమా అనే పాటని తెలంగాణ సాంస్కృతిక సారథి భాషా సాంస్కృతిక ఆధ్వర్యంలో పద్దెనిమిది మంది కళాకారులు పాడినారు. దీనికి మల్లిక్ తేజ్ అన్నగారు మ్యూజిక్ డైరెక్ట్ చేశారు. ఎంఎం కీరవాణి అన్నగారు మ్యూజిక్ పాడే సంగీత కళాకారులు కూడా దీంట్లో ఉన్నారు. మొత్తం పద్దెనిమిది పంతొమ్మిది వందల నైన్టీ పంతొమ్మిది మంది కళాకారులు ఈ పాటని పాడారు. దాని సీడీ ఇప్పుడు మంత్రి గారి ఆధ్వర్యంలో రిలీజ్ చేస్తారని.
ఈ సీడీ రూపొందించడంలో వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా దయచేసి ఈ సీడీ ఆవిష్కరణలో సూర్యమన్న కూడా మీరు కూడా పాల్గొనాలన్న. ఈ సీడీ ఆవిష్కరణలో ఎస్వి మల్లిక్ తేజ, బాబ్జీ శనిగరపు, ఆకునూరు దేవయ్య, పుష్పక్క, వడ్లకొండ అనిల్, శంకర్ బాబు, స్వర్ణ, relare Ganga, గడ్డం సంతోష్, జయప్రకాష్, మల్లంపల్లి రాజు, రేలారే ప్రసాద్, మౌనిక యాదవ్, సౌమ్య, పద్మావతి, జూపాక శివ, వీణ, నరసమ్మ, రేలా కుమార్ ఇలాంటి కళాకారులందరూ పాల్గొన్నారు ఈ సీడీలో.
ఇప్పుడు ఫౌండేషన్ పిలుపు మేరకు శ్రీ జాన్ వెస్లీ గారు, రాష్ట్ర సిపిఎం రాష్ట్ర కార్యదర్శి గారు వచ్చారు. వారు కూడా వేదికపై సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాము. అన్నగారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలాగే మా సాంస్కృతిక సాధ Thank you. కళాకారులందరికీ ఒకసారి మీ కరతాళ అందించాల్సిందిగా కోరుతూ మరొక సీడీ మరొక సీడీ సునీత ఆధ్వర్యంలో రూపొందించిన సీడీని గౌరవ మంత్రి గారిని జ్యోత్స్న, సునీత, స్వప్న మిగతా కళాకారులు రూపొందించిన సీడీని మేడం శాంతా సింహ గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్న పెద్దలు బండ ప్రకాష్ గారు, గౌరవ మంత్రి వర్యులు కూడా ఈ సీడీ ఆవిష్కరణలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మహమ్మద్
యుద్ధమే నీ పాట గద్దరన్న, ప్రజానాడియే నీ మాట గద్దరన్న. యుద్ధమే నీ పాట గద్దరన్న, ప్రజానాడియే నీ మాట గద్దరన్న. దండోరా మోగినట్టు దనదనమని నీ పాట, దండోరా మోగినట్టు దనదనమని నీ పాట.
ఇప్పుడు మహమ్మద్ సాదిక్ అలీ, హైకోర్టు న్యాయవాది, సాదిక్ ఫౌండేషన్ నుంచి చాలాసేపు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. వారు రెండు నిమిషాలు మాట్లాడాలి. ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడాల్సి ఉంది. అలాగే పల్లె నరసింహ గారికి స్వాగతం. అలాగే.